నేను రాజుని నిజమే, కానీ నాకు కూడా ఒక రాజున్నాడు. ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వలోక పరిపాలకుడు, సర్వశక్తిమంతుడు. ఆయన మించిన రాజు ఎవరు లేరు. ఆయన రారాజు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నీతి సూర్యుడు, నీతికి రాజు ఆయన. కనుక నా రాజును నేను ఈ పరిపాలన చేసే నా యొక్క సింహాసనం మీద ఆయన్ని ఆసీనుడిగా పెట్టుకున్నాను నేను. ఒక విధంగా మనము ఆధ్యాత్మికంగా లోతుగా ఆలోచిస్తే ఈ వ్యక్తి హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తున్నాడు, హృదయపూర్వకంగా దేవుని యొక్క మాటలకు లోబడుతున్నాడు. అతని హృదయంలో దేవుని మాటలు ఉన్నాయి, అతని హృదయంలో ప్రార్థన ఉంది. అంటే దేవుని యొక్క వాక్యాలు, దేవుని మాటలు ఒక మనిషి హృదయంలో ఉంటే దేవుడు మాట్లాడుతున్నట్లు. ఒక మనిషి హృదయంలో నుంచి ప్రార్థన వస్తుంది అంటే ప్రార్థన అనడము దేవునితో మాట్లాడడం. అంటే దేవునితో ఇతను మాట్లాడుతున్నాడు, ఇతనితో దేవుడు మాట్లాడుతున్నాడు. అతని హృదయంలో దేవుడు నివాసం ఉంటున్నాడు. అందువల్ల దాదాపుగా దావీదు పరిపాలన చేసిన ఆ పరిపాలన కాలమంతా కూడా జయములు తప్ప అపజయాలు లేనే లేవు.